ఆమె సబ్బండ జాతుల గురించి ఆలోచిస్తుంది. రేపు బీసీ పోరాటం అయిపోయింది అనుకోండి, డెఫినెట్లీ బీసీ పోరాటం అయిపోతుంది.
అంటే బీసీ పోరాటాన్ని నమ్మొచ్చు అంటారా, లేకపోతే జస్ట్ కవిత హైలైట్ అవ్వడానికి అని చెప్పి ఇదంతా చేస్తున్నారా?
కవిత హైలైట్ కావాలని ఒక మాట, కవిత హైలైట్ ఈ రోజు కొత్తగా హైలైట్ అయ్యేది ఏంటండి? తెలంగాణ రాష్ట్ర
ఎందుకనంటే ఇప్పటికే ఆమె లిక్కర్ కేసు కింద కూడా తను అక్కడ జైల్లో ఉండడం జరిగింది. ఆ తర్వాత తన గ్రాఫ్ మొత్తంగా కూడా పడిపోయింది. కాబట్టి ఇప్పుడు నేను హైలైట్ అవ్వాలి, నేను ప్రజల మధ్యలో ఉండాలి, నా గురించి మాట్లాడుకోవాలి, నా గురించి చర్చించుకోవాలి అని అంటే ఏదో ఒక నినాదాన్ని ఎత్తాలి కాబట్టి బీసీ నినాదాన్ని ఎత్తారు అని అంటున్నారు.
నేనేమంటున్నా, కవిత గారి చరిష్మా ఈ రోజు కొత్త కాదు. కవిత గారు అలా తెలంగాణ సమాజానికి తెలియని ముఖం కాదు. మన పక్కింటి అమ్మాయిని చూసినటువంటి విధంగా కవిత గారు అందరితో కలగలుపుగా ఉండేటువంటి స్వభావం. తెలంగాణ ఉద్యమం రానప్పుడు వచ్చినప్పుడు కూడా ఏదైతే సీమాంధ్ర నాయకులకు ఒత్తాసు పలుకుతూ ఇక్కడ ఉండబడేటువంటి మన తెలంగాణ నాయకులు కూడా అక్కడ ఉన్నటువంటి సమైక్యవాదులకు ఆ రోజున వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసారు. అట్లాంటి నాయకులు ఈ బతుకమ్మ సంగమ్మ తెలంగాణ తెచ్చేది, ఈ బతుకమ్మతో ఏమైందని చెప్పేసి మన పండగలు మన ప్రాశస్తాలను కూడా ఆ రోజు అవహేళన చేసినటువంటి అందరి నాయకులతోని చప్పట్ల సంగీతంతో బతుకమ్మలు ఆడించినాం. ఇలా రాహుల్ గాంధీ కూడా బతుకమ్మ ఆడిండు, ఇలా revanth reddy కూడా బతుకమ్మ ఆడిండు. చివరికి ఇక్కడ ఎవరైతే సీమాంధ్ర నాయకులను ఆ రోజు ఒత్తాసు పలికిలో వాళ్ళందరితో కూడా చప్పట్ల సంగీతంతో బతుకమ్మ ఆడించినటువంటి ఘనత శ్రీమతి కవిత గారికి. ఈరోజు విశ్వపీఠం పైన బతుకమ్మను నిలబెట్టుకున్నాం. ఈ రాష్ట్ర అధికార పండగగా ఈరోజు బతుకమ్మను మనం తెచ్చుకున్నామనంటే శ్రీమతి కవిత గారు కొన్ని దశాబ్దాల కాలాలుగా బతుకమ్మ ప్రాశస్తాన్ని ఆ విధంగా ముందుకు తీసుకుపోయారు. ఆ రోజే అందరికి ఇండ్లకు ఒక గౌరమ్మలాగా ఒక బొడ్డమ్మలాగా కవిత గారు చేరిపోయారు. సో ఏదైతే లిక్కర్ కేసు అయితే ఉందో, మీరు అన్నటువంటి లిక్కర్ కేసు తదనంతరం జరిగినటువంటి పరిణామాలు కానీ, లిక్కర్ కేసు సంబంధించినటువంటి మూలాలను కనుక మీరు చూస్తే 50,000 పేజీల ఛార్జ్షీట్ వేసింది ఈ బీజేపీ సంబంధించినటువంటి గవర్నమెంట్. 26 నెలల సుదీర్ఘ విచారణ చేసిళ్ళు. ఏం చేసిళ్ళండి? కోడిగుడ్డు మీద ఈకలు బీకిన చందంగా ఆ ఛార్జ్షీట్లో ఏం లేదు, 22, 26 నెలల సంబంధించినటువంటి విచారణలో కూడా ఏం లేదు. ఇలా జాగృతి సంబంధించినటువంటి కుటుంబానికి, కుటుంబ సభ్యులకు కవిత గారిని దూరం చేసిళ్ళు. ఇలా జస్టిస్ గవాయి గారు సుప్రీంకోర్టు సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్, తను ఈ దేశానికి అత్యున్నతమైన న్యాయస్థానం అయితే సుప్రీమే కదా. సుప్రీంకోర్టు న్యాయమూర్తి స్వయంగా ఈ కేసులో ఏమీ లేదు, అన్యాయంగా 5.5 నెలలు కవిత గారిని జైల్లో ఉంచిళ్ళు, ఆమెకు బెయిల్ రాకుండా. నేను వచ్చిన తర్వాత దాని పూర్వపరాలన్నీ కూడా నిగూఢ మొత్తం కూడా డెప్త్ చూసేసి దాంట్లో ఆమె పాత్ర అనేటువంటిది ఏం లేదని తెలిసిన తర్వాత నేను వెంటనే వచ్చి బెయిల్ ఇచ్చిన అని చెప్పేసి స్వయంగా జస్టిస్ గవాయి గారు చెప్పిళ్ళు. ఇంకా ఆమె పైన ఆబాకులు చబాకులు పేలితే ఈ సమాజం హర్షించే పరిస్థితి ఉండదు. ఈరోజు ఈడీ కేసులు, సిబిఐ కేసులు లేని వాళ్ళు ఎవరండి? ఈరోజు పవన్ బన్సాల్ గారి పైన కేసులు ఉన్నాయి, ప్రియాంక గాంధీ భర్త అయినటువంటి రాబర్ట్ వాద్రా పైన కేసులు ఉన్నాయి, సోనియా గాంధీ మీద కేసులు ఉన్నాయి, revanth reddy మీద ఇటీవల కాలంలో కూడా ఈడీ సంబంధించినటువంటి కేసులు అయినాయి. ఇలా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పైన కేసులు ఉన్నాయి. ఎవరి మీద? ఇలా కాంగ్రెస్ అంటేనే కరప్షన్ అంటారు. అట్లాంటి కాంగ్రెస్ నాయకుల ప్రతి ఒక్కరి మీద ఈడీ కేసులు ఉన్నాయి కదా. కేసులు పెట్టినంత మాత్రాన దోషులు ఎట్లయితారు? ఇంకొకటి మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఈ రాష్ట్రం ఈ దేశంలో సెంట్రల్ గవర్నమెంట్లు ఎవరైతే అధికారంలో ఉంటారో, ప్రాంతీయ పార్టీలు ఎవరైతే వాళ్ళ మాటలు వినరో, వినని సందర్భంలో వాళ్ళు ప్రయోగించేటువంటి ఏకైక ఆయుధం ఈడీ, సిబిఐ అనేటువంటి ఆయుధం. ఈ యొక్క వాళ్ళ సక్సెస్ రేషియో చూస్తే 2% సక్సెస్ రేషియో ఉన్నది వాళ్ళ కేసు, వాళ్ళు పెట్టినటువంటి కేసుల విషయంలో 2% మాత్రమే పర్ఫెక్ట్ కేసులు పెట్టిళ్ళు. 98% వాళ్ళు పెట్టినటువంటి కేసులన్నీ కూడా వీగిపోయినాయి, ఈడీసీబీఐ కేసులు. ఇప్పుడు చెప్పండి, ఈ ప్రకారం రాజకీయమైనటువంటి కుట్ర జరిగిందా? కవిత గారి పైన ఏం జరిగింది? అన్యాయంగా ఒక మహిళను, ఒక ఆడబిడ్డను తీసుకుపోయి తిహార్ జైల్లో పెట్టిళ్ళు.